ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, తెలంగాణ రైతు సంఘం మూడు సంఘాల ఆధ్వర్యంలో ఈ జిల్లా సదస్సు జరుగుతూ ఉంది. వచ్చే నెల మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె, అదే రకంగా గ్రామీణ హర్తాలు సంయుక్త కిసాన్ మోర్చా, అదే రకంగా కార్మిక సంఘాలు పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ సమావేశం అనేది జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కార్మిక చట్టాలన్నింటినీ మార్చి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఆ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వము మార్కెట్ ముసాయిదా చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంటే రద్దు చేసిన నల్ల చట్టాలను, వ్యవసాయ చట్టాలను మళ్ళీ తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈరోజు రైతులకు ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే కనీస మద్దతు ధరలు అనేటివి లభించట్లేదు. అందుకనే పార్లమెంట్లో చట్టం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా రుణాలను మాఫీ చేస్తూ పార్లమెంట్లో చట్టం తేవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా అటవీ హక్కుల చట్టం ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులైన వాళ్ళందరికీ అటవీ హక్కుల చట్టం ప్రకారము 10 ఎకరాలకు మించకుండా అటవీ భూములను ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈరోజు ఉపాధి హామీకి సంబంధించి బడ్జెట్లో నిధులు అనేటి కుదించారు. దాన్ని ఉపాధి హామీకి బడ్జెట్లో నిధులు పెంచాలని, పని దినాలను కూడా పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్ని ఈ డిమాండ్ల పైన వచ్చే నెల 20వ తారీఖున దేశవ్యాప్తంగా జరిగే హర్తాలు, గ్రామీణ బంద్ను ప్రజలంతా జయప్రదం చేయాలని, ఇందులో భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.